దుర్గాదేవి శరన్నవరాత్రుల పోస్టర్ను ఆవిష్కరించిన వేద పండితులు ప్రణవ్ శర్మ మరియు స్థానిక ఎంఆర్ఓ దిలీప్ మరియు ఎస్ఐ సురేష్. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని గోదావరి రోడ్లో గల శ్రీ సాయి గణేష్ భక్త మండలి ఆధ్వర్యంలో నిర్వహించే దేవి నవరాత్రుల పోస్టర్ను ఆవిష్కరించారు. భక్త మండలి సభ్యులు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా శ్రీ దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. తొమ్మిది రోజులు ప్రత్యేక పూజా ద్రవ్యములు, పూలు, ఫలములచే ప్రత్యేక పూజా కార్యక్రమాలు, కుంకుమ అర్చనలు నిర్వహించడం జరుగుతుంది. భక్తులు అధిక సంఖ్యలో వచ్చి దేవిని దర్శించుకొని తరించాలని కోరారు. అలాగే ఈసారి దేవి అమ్మవారు ప్రత్యేకంగా దర్శనంగా ఉంటారు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు గాజుల కమలాకర్ గౌడ్, గడ్డం వికాస్ మరియు గురుస్వామి గడ్డం భాస్కర్, రామన్న, డాక్టర్ రాజు మరియు కాలనీ వాసులు మరియు తదితరులు పాల్గొన్నారు.
రూరల్ ఇటుకాల గుళ్ళో ఒక టెంపుల్ ఒకటి.
తిమ్మాపూర్ వస్తుంది.
అదే అంత ఉన్నా అంత.
అంత ఉండే తిమ్మాపూర్ ఉంటుంది, వెంకటాపూర్ ఉంటుంది.
సెవెన్ ఎయిట్ అంతే, ఎనిమిది ఉంటాయి అనుకుంటా.
లక్షెట్టిపేటలో గత మూడు సంవత్సరాల నుండి ఇక్కడ గోదావరి రోడ్ యందు దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా చేసుకుంటున్నాము. ఆ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మన లక్షెట్టిపేట పట్టణంలోనే మొట్టమొదటిగా ఇప్పటి వరకు ఇక్కడ ఎవరు కూడా చేయనటువంటి ఒక మహారాష్ట్ర నుంచి పూణే వాళ్ళను పిలిపించి అక్కడ పాత బస్టాండ్ నుంచి ఒక పెద్ద అమ్మవారి నుంచి లైటింగ్తో కూడినటువంటి కమాండ్ని ఏర్పాటు చేసి ఇక్కడ దాదాపు ఒక కిలోమీటర్ వరకు అలాంటి లైటింగ్ ఉంటుంది. మరియు ఇక్కడ ఈ ఏదైతే మండపం ఉందో ఇది కూడా సర్వాంగ సుందరంగా కూడా ఒక కొత్త ఇక్కడికి వస్తే మనకు ఆ కమాండ్ నుంచి ఇక్కడికి వస్తే ఒక గుడికి వెళ్తున్నటువంటి భావనతో వస ప్రజలు రావడం జరుగుతుంది. ఇక్కడ గత మూడు సంవత్సరాలలో కూడా ఇక్కడ అనేకమైనటువంటి అంటే చెప్పుకుంటూ పోతే దాదాపు ఎన్నో కూడా ఇక్కడ కొన్ని అద్భుతమైనటువంటి మిరాకిళ్ళు కూడా చాలామంది ఇక్కడ పూజలు చేసుకొని వచ్చినటువంటి భక్తులు కూడా వాళ్ళు కోరుకున్నటువంటి కోరికలను నెరవేరిన సందర్భాలు కోకొల్లలుగా ఉన్నవి. అలాగే ఈ సంవత్సరం కూడా మన అమ్మవారి ఉపాసకులు ప్రణవ్ కుమార్ శర్మ వేద పండితులు గారి చేత వారి ఇంకొక విద్వాస్ విశ్వాస దేవెల్ల విశ్వాస గారి పురోహితుల చేత ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా నిర్వహించుటకు మా కాలనీ సభ్యులందరి అనుమతితో ఇక్కడ చేసుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఒక బ్రహ్మాండంగా ఒకటి మహారుద్రాభి షేకము ప్లస్ ఒక హనుమాన్ స్వా శ్రీరామ పాదుకులకు మా పూజా కార్యక్రమము, స్వామివారికి అభిషేకన కార్యక్రమం, సామూహిక హనుమాన్ చాలీస పారాయణము. గత సంవత్సరంలో ఇక్కడ జరిగినటువంటి చండీ హోమంలో సాక్షాత్తు అమ్మవారి ఇక్కడ ఆ హోమంలో ప్రత్యక్ష ప్రత్యక్షమైనటువంటి సందర్భము. ఈ సంవత్సరం కూడా అందరి కోరిక మేరకు ఇక్కడ మళ్ళీ కూడా చండీ హోమం నిర్వహించడానికి నిర్ణయించడం వేద పండితుల ఆశీస్సులతో నిర్వ అమ్మవారి ఆశీస్సులతో ఇక్కడ నిర్వహించడానికి నిర్ణయించడం జరిగింది. కావున ఈ సంవత్సరం కూడా ఇక్కడ లక్షెట్టిపేట మున్సిపాలిటీ మరియు పరిసర ప్రాంత ప్రజలు, అంటే మనం ఇలాంటి డెకరేషన్ కానీ ఇలాంటి వాతావరణం చూడాలంటే దాదాపు ఒక కరీంనగర్, వరంగల్, హైదరాబాద్ వెళ్ళాల్సినటువంటి ప్రయాసాలు ఉంటాయి. ఈ సంవత్సరం ఇంత అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి కాబట్టి చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా ఇంతటి చక్కటి అవకాశాన్ని వినియోగించుకొని ఇక్కడికి వచ్చి అమ్మవారి అనుగ్రహం పొంది తీర్థప్రసాదములు స్వీకరించి వెళ్ళవలసిందిగా అందరి కమిటీ తరపున కోరడం జరుగుతుంది. స్వస్తి.
ప్రతి సంవత్సరంలాగే మన లక్షెట్టిపేట పట్టణంలో గోదావరి రోడ్లో ఉన్నటువంటి శ్రీ సాయి గణేష్ భక్త మండలి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా శ్రీ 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 పుష్పగిరి పీఠాధీశులైనటువంటి విద్యా శంకర భారతీ స్వామి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో కుర్తాలం పీఠాధీశ్వరులైన సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారి యొక్క ఆశీస్సులతో చాలా ఘనంగా శ్రీ దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు జరపడానికి ఈ సంవత్సరం ముందస్తుగా ఈ యొక్క పత్రాన్ని విడుదల చేయడం జరుగుతున్నది. ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని వివిధ రూపాలతో అలంకరణ చేసుకొని ప్రతినిత్యం ఉదయం కాలం లలితా సహస్రనామ విధానంతో కుంకుమార్చన పూజలు, సాయంకాలం దేవి చతుషష్ఠి అరవై నాలుగు ఉపచారాలతో అమ్మవారికి ఆరాధన అర్చనా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా మంజుసూక్త సంపుటితో ఆంజనేయ స్వామి వారికి హనుమాన్ చాలీసా పారాయణ ప్రోగ్రాం ఒకటి, చండీ హవనము, మూలా నక్షత్రం రోజు చిన్నపిల్లలతో సరస్వతీదేవి పూజ, అక్షరాభ్యాసాలు, ఇవన్నీ ప్రతి నిత్యం కూడా ఒక విశేషమైనటువంటి పూజా కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా చాలా ఘనంగా జరపడానికి మన కమిటీ వాళ్ళందరూ కూడా నిర్ణయించుకోవడం చాలా గొప్పనైనటువంటి అంశం. ఆ జగదంబ యొక్క అనుగ్రహంతో ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా జరిగి మన పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులతో పరిపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని ఆ జగన్మాతను ప్రార్థిస్తూ స్వస్తి.
మండల్లో ఆరు విగ్రహాలు టౌన్లో పెడతామని తెలిసింది. మేము శాంతి భద్రతలు నేను ఎస్ఐ గారు కోఆర్డినేషన్ చేసి మీకు మంచి కోఆపరేషన్ చేస్తాం. మీరు కూడా మాకు ప్రజలు సహకారం చేయాలి.
లక్షెట్టిపేట మండల మరియు పట్టణ ప్రాంత ప్రజలందరికీ కూడా ముందుగా అడ్వాన్స్ హ్యాపీ దసరా. దసరా ఉత్సవాల్లో భాగంగా అమ్మవారిని మనం తొమ్మిది రోజుల పాటు పూజలు చేసుకోవడం జరుగుతుంది. మన గణేష్ని ఎంత ప్రశాంతమైన వాతావరణంలో పూర్తి చేసుకున్నామో అంతే ప్రశాంతంగా అమ్మవారిని కూడా పరిపూర్ణంగా పద్ధతిగా మంచి మంచి పద్ధతిలో పూజలు చేసుకొని పూర్తిగా నిమజ్జనం అయ్యేంత వరకు కూడా శాంతియుతంగా చేసుకుంటారని చెప్పేసి ప్రజలందరినీ కోరుచున్నాను.
బయట ఉన్నది.